తెలంగాణలో రెండో అతిపెద్ద జాతరగా పేరొందిన పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతరకు సర్వం సిద్ధమైంది. నేటి నుంచి ఈ నెల 20 వరకు జరిగే జాతర ప్రారంభానికి 15 రోజుల ముందు ఆనవాయితీగా చేసే తొలి ఘట్టం దిష్టి పూజ కార్యక్రమాన్ని యాదవులు ఘనంగా నిర్వహించారు. రాత్రి కేశారం గ్రామం నుంచి దేవరపెట్టెను ఊరేగింపుగా ఆలయ ప్రాంగణానికి తీసుకొస్తారు. లింగమంతుల స్వామి, చౌడమ్మ దేవతతో పాటు ఇతర విగ్రహాలను కలిగి ఉన్న దేవరపెట్టె పెద్దగట్టు జాతర అంకంలోనే కీలకమైంది. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దురాజ్పల్లిలో లింగమంతుల స్వామి జాతర నేటి నుంచి ఈ నెల 20 వరకు జరగనుంది. రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద జాతరకు రాష్ట్ర ప్రభుత్వం 5 కోట్లు మంజూరు చేసింది. అన్ని శాఖల సమన్వయంతో జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. భక్తులకు కావలసిన మౌలిక సదుపాయాలు సమకూర్చారు. రెండేళ్లకు ఒకసారి జరిగే జాతరకి తెలుగు రాష్ట్రాల నుంచే కాక మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ నుంచి లక్షలాదిగా భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. పెద్దగట్టు జాతరనే గొల్లగట్టు, లింగమంతుల, దురాజ్పల్లి జాతరగా పిలుస్తారు. ఇక్కడ కొలువైన లింగమంతుల స్వామి, చౌడమ్మ దేవతలను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. యాదవుల పండుగైనా మిగతా వర్గాల ప్రజలు తండోపతండాలుగా తిరునాళ్లకు తరలివస్తుంటారు. ఆదివారం రాత్రి కేసారం గ్రామం నుంచి దేవరపెట్టెను ఊరేగింపుగా ఆలయ ప్రాంగణానికి తీసుకువస్తారు. గంపలతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. సోమవారం చౌడమ్మకు బోనాలు సమర్పణ, మొక్కులు చెల్లిస్తారు. మంగళవారం గుడి ముందు పూజారులు చంద్రపట్నం, బుధవారం నెలవారంతో పాటు దేవరపెట్టెను కేసారం గ్రామానికి తీసుకువెళ్తారు. గురువారం మకర తోరణం ఊరేగింపుతో జాతరకు తెరపడుతుంది. పెద్దగట్టు జాతర క్రతువు మొత్తంలో యాదవులు కీలక పాత్ర పోషిస్తారు.
ఏనాడు మా తాతల తండ్రులు రాజులు పూజారులు కలిసి అక్కడ ఏ విధంగా తీసుకొచ్చి దీన్ని నిలబెట్టారో కొన్ని వందల సంవత్సరాలు అయింది. అదే వంశపర్యారంగా కేసారం నుంచి దేవరపేట రావడం జరుగుతుంది, దిష్టి గుంపాలు పోయడం జరుగుతుంది. మాఘమాసం ఫస్ట్ ఆదివారం దిష్టి పోయడం జరుగుతుంది. మాఘ పౌర్ణానికి జాతర నడవడం జరుగుతుంది. ఇది ఆనవాయితీ ప్రకారం కేసారం నుంచి పసుపు కుంకుమ రావడం ఇవన్నీ మొదటి నుంచి మా తాతల తండ్రుల కానీ జరిగే ఆనవాయితీ ఇది. అదే దేవరపేటని తీసుకొచ్చి కేసారం పెట్టుకుని పసుపు కుంకుమ తీసుకొచ్చి ఇక్కడ దిష్టి గుంపాలు పోయటం, పూజ గుళ్ళలో పూజలు కట్టడం, కార్యక్రమాలు చేసుకోవడం, బొట్టు బోనం బలి చేకూరలు ఇవ్వటం.
2023 జాతర కంటే ఈసారి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారని భావిస్తున్నాం. వ్యవసాయ పనులు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా పనులన్నీ పోయినాయి. నాట్లు కానీ వరి కోతలు కానీ అన్నీ అయిపోయినాయి. రైతులు కూడా ఇప్పుడు భక్తులు కూడా చాలామంది కూడా మా యాదవ సోదరులు, యాదవ కుటుంబాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జాతరని, ఈ లింగమంతుల స్వామి దర్శించుకుంటారు. <clears throat> దాదాపు 25 లక్షల నుంచి 30 లక్షల మంది వస్తారని మేము భావిస్తున్నాం.
భక్తులకు మౌలిక సదుపాయాల గురించి డ్రింకింగ్ వాటర్ కానీ స్నానఘట్టాలు కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఒకటి లేడీస్ కూడా మన డ్రెస్సింగ్ చేంజింగ్ రూమ్లు కూడా టెంపరీ ఏర్పాటు చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాటు చేసినాము. ఎండ కూడా తలకు కూడా చలవ పందులు కూడా ఏర్పాటు చేసినాము. ఎమర్జెన్సీ కూడా అవసరం ఉంటే కూడా ఒక 40 మంది సిబ్బందిని స్పెషల్గా పెట్టి అప్పటికప్పుడు కంట్రోల్ రూమ్స్తో అన్ని ఏర్పాటు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా దేవాదాయ శాఖ తరఫున మేము ఏర్పాటు చేసినాం.
దురాజ్పల్లి జాతరలో తొలి ఘట్టం స్వామివారి మకర తోరణం తరలింపు వేడుక ఘనంగా జరిగింది. సూర్యాపేట గొల్లబజార్లోని ఆలయం నుంచి వల్లపు వంశస్థులు మకర తోరణాన్ని పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకువెళ్లి దురాజ్పల్లి పెద్దగట్టుపై ఉన్న లింగమంతుల స్వామివారి ఆలయంలో అలంకరించారు. అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. 2000 మంది సిబ్బందితో పహారా ఏర్పాటు చేసింది. ఆకతాయిల ఆట కట్టించేందుకు she teams ని రంగంలోకి దించారు. ఆలయ పరిసరాల్లో 60 సీసీ కెమెరాలు బిగించారు. పెద్దగట్టు జాతర నేపథ్యంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల దారి మళ్లింపు చేపట్టినట్లు ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. నేటి నుంచి 19 వరకు ఆంక్షలు ఉంటాయని చెప్పారు.
పోలీస్ తరఫు నుంచి కూడా చేయాల్సిన బందోబస్తు సంబంధించి స్కీమ్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. దీనికి టోటల్ గా సిద్ధంగా ఉన్నాము. జాతర పీస్ఫుల్ గా స్మూత్ గా జరపడానికి మేము అన్ని కూడా ఏర్పాట్లు చేసినాము. ఇక్కడ ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి సమస్య ఉంటదని అట్లా గుర్తించడం జరిగింది. ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి నేషనల్ హైవే మీద నడిచే traffic Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad, Huzur Nagar, Miryalaguda, Nereducherla, then Nalgonda, then Narketpally. Suryapet నుంచి లోకల్లీ అది కూడా డైవర్షన్స్ ఇచ్చినాము. ఆల్రెడీ డీటెయిల్ గా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించింది. నిరంతరం విద్యుత్, భక్తులకు తాగునీటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. తెల్లవారుజాము నుంచే లింగమంతుల స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
సిలిండర్ వేగం ఆలోచించాలి. గ్యాస్ కోసం ఎందుకు ఎలా నడుస్తున్నారు?